కూతురికి కాబోయే భర్తతో తల్లి పరారీ, నగదు, నగలతో గాయబ్. ఉత్తరప్రదేశ్లోని Aligarh జిల్లాలో ఓ తల్లి తన కూతురికి కాబోయే భర్తతో పరారైన దారుణ ఘటన బుధవారం వెలుగులోకి వచ్చింది. పది రోజుల్లో జరగాల్సిన కూతురి పెళ్లి కోసం ఇన్విటేషన్ కార్డులు పంపి, నగలు చేయించి, ఫంక్షన్ హాల్ బుక్ చేసిన సమయంలో ఈ షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. ఇంట్లోని మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయలు నగదు, ఐదు లక్షల రూపాయలు విలువైన నగలతో అనిత అనే మహిళ తన కూతురి వరుడు రాహుల్తో కలిసి పరారైంది. ఈ ఘటన గత ఆదివారం ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు జరిగినట్లు తెలుస్తోంది. షాపింగ్ అని వెళ్లి తిరిగి రాలేదు. Aligarh జిల్లా మద్రక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామానికి చెందిన శివాని కూతురు వివాహాన్ని తల్లిదండ్రులు నాలుగు నెలల క్రితం రాహుల్తో ఖరారు చేశారు. ఏప్రిల్ పదహారున పెళ్లి జరగాల్సి ఉండగా ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ క్రమంలో రాహుల్ తరచూ శివాని ఇంటికి వచ్చిపోతూ ఉండేవాడు. ఈ సందర్భంగా అతడు, శివాని తల్లి అనిత నలభై మధ్య సంబంధం ఏర్పడినట్లు తెలుస్తోంది. గత ఆదివారం షాపింగ్ కోసం వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన అనిత రాహుల్తో కలిసి పరారైంది. శివాని తండ్రి జితేంద్ర కుమార్ ఫోన్ చేసినప్పుడు అనితను ఇరవై ఏళ్లు బాధపెట్టారు. ఇక ఆమెను మర్చిపోండి అని రాహుల్ చెప్పి ఫోన్ స్విచాఫ్ చేశాడు. ఇంట్లో ఉన్న నగలు, నగదు కూడా అదృశ్యమైనట్లు గుర్తించారు. పోలీసు దర్యాప్తు. ఈ ఘటనతో షాక్కు గురైన శివాని కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. మద్రక్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదైంది. ఇగ్లాస్ సర్కిల్ ఆఫీసర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ అనిత ఇంట్లోని నగలు, నగదు తీసుకుని రాహుల్తో పరారైనట్లు దర్యాప్తులో తేలింది. వీరిని గుర్తించేందుకు బస్టాండ్, రైల్వే స్టేషన్లలో సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నాం అని తెలిపారు. రాహుల్ ఉత్తరాఖండ్లో పనిచేస్తున్నాడని సమాచారం ఉండటంతో అక్కడ కూడా ఓ టీంను పంపినట్లు పోలీసులు చెప్పారు. కుటుంబం ఆరోపణలు. శివాని తండ్రి జితేంద్ర కుమార్ మాట్లాడుతూ, నా భార్య రాహుల్తో గత మూడు నుంచి నాలుగు వరకు నెలలుగా ఫోన్లో గంటల తరబడి మాట్లాడేది. అతడు చెప్పినట్లు వింది. మా కూతురి జీవితాన్ని నాశనం చేసి ఎనిమిది లక్షల రూపాయలు విలువైన సొమ్మును తీసుకెళ్లింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన కుటుంబాన్ని ఆర్థికంగా, మానసికంగా కుంగదీసినట్లు బంధువులు చెప్పారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, వివాహ ఏర్పాట్లలో అప్రమత్తత. కాబోయే వధూవరులతో కుటుంబ సభ్యుల సంబంధాలను గమనించండి. అసాధారణ ప్రవర్తనను పసిగట్టండి. రెండు, విలువైన వస్తువుల భద్రత. నగలు, నగదును సురక్షితంగా లాకర్లో ఉంచండి. అందరికీ యాక్సెస్ ఇవ్వకండి. మూడు, సంభాషణలపై నిఘా. కుటుంబ సభ్యులు ఎవరితోనైనా అతిగా ఫోన్లో మాట్లాడితే అనుమానాస్పదంగా భావించి చర్చించండి.
నాలుగు. పోలీసు సహాయం. ఇలాంటి ఘటనలు జరిగితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. ఐదు. మానసిక ఒత్తిడి నివారణ. కుటుంబంలో ఎవరైనా ఒత్తిడిలో ఉంటే కౌన్సెలింగ్ ద్వారా సమస్యను పరిష్కరించండి.